మిగిలిన చేప ముక్కలతో ఫిష్ గ్రేవీ కర్రీ ట్రై చేసా, చాలా బాగా కుదిరింది. ఫస్ట్ మంచిగా ఉప్పు కారం పట్టించిన ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసి పక్కన పెట్టా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడైనాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయితే చాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేశాక టమాటాలు, ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే టమాటాలు బాగా మగ్గిపోతాయి. అప్పుడు కొంచెం కారం, గరం మసాలా పౌడర్, ఈ పౌడర్ లో కొంచెం మెంతులు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచాలి. బాగా మగ్గిన తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసా, చూసుకొని మరి. ఈ వాటర్ అంతా రోయిలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఫ్రై చేసిన ఈ ఫిష్ పీసెస్ అన్ని వేసేసి ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. మధ్య మధ్యలో గిన్నెని తిప్పుకుంటూ కలుపుకుంటే ఫిషెస్ ఇరగవంట. లాస్ట్ లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటది ఫిష్ కర్రీస్. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో అలా ఉంచేస్తే ఫిష్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. నాకెందుకో ఫిష్ పులుసు కన్నా ఫిష్ గ్రేవీయే చాలా బాగా నచ్చింది. నేను మిమ్మల్ని నేను ఎక్స్పర్ట్ ని ట్రై చేయాలి అని చెప్పట్లేదు, బట్ నేను ఎలా ట్రై చేశానో షేర్ చేస్తున్నా. మా అబ్బాయికి కూడా నచ్చిందంట.